హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే meeshoలో నుంచి art silk and tissue sarees అయితే రివ్యూ షేర్ చేద్దామని అయితే సారీస్ తీసుకున్నానండి. అంతకంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
1st saree అయితే ఇదండి. శారీ కానీ కలర్ కానీ బార్డర్ కానీ చాలా ఎక్సలెంట్ అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది కలర్. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చున్నారనమాట. నిజంగా శారీ చాలా బాగుందండి. బయట కూడా ఈ శారీ వేర్ చేస్తే నిజంగా లుక్ అయితే ఆసమ్గా కనిపిస్తాం. చాలా బాగుంది కలర్ అయితే. నిజంగా కలర్ వచ్చేసి సూపర్ కలర్ ఇచ్చున్నారనమాట. కలర్ కాంబినేషన్ అయితే. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్ట్ సిల్క్ అండి. ఆర్ట్ సిల్క్ అంటే తెలుసు కదా, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. శారీ అయితే చాలా బాగా ఇచ్చున్నారనమాట. శారీ కలర్ అయితే మనకి పర్పుల్ కలర్ ఇచ్చారనమాట. మనకి వీడియోలో అయితే బ్లూ కలర్లా కనిపిస్తుంది. బార్డర్ వచ్చేసి జరీ ప్రొవైడ్ చేశారనమాట. ఈ రెండు కాంబినేషన్ కూడా చాలా నీట్గా సింపుల్గా సూపర్గా ఉందన్నమాట.
క్లాత్ వచ్చేసి మనకి ఆర్ట్ సిల్క్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. శారీ కాస్ట్ అయితే 701 రూపీ పడింది అనమాట. బ్లౌజ్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చేసారండి. శారీ మొత్తం మనకి ఇలానే ప్రింటెడ్, మొత్తం శారీ మొత్తం కూడా ప్రింట్అవుట్ అయితే ఇచ్చేసారు.
ఇదే శారీ మనం బయట తీసుకుంటే నిజంగా 1500 2000 కూడా తీసుకుంటారు. నిజంగా చాలా బాగుందండి శారీ అయితే. కట్టుకుంటే నిజంగా లుక్ అయితే ఆసమ్గా కనిపిస్తుంది. కలర్ కానీ ఆ బార్డర్ కానీ చాలా బాగా ఇచ్చేసారనమాట. ఈ కాస్ట్కి శారీ అయితే వర్తబుల్ అని చెప్తానండి. నిజంగా చాలా నీట్గా ఉంది శారీ అంతా. 701 రూపీస్కి ఎవరు కూడా ఈ శారీ మిస్ చేసుకోకండి. ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదండి, సింగిల్ పీస్ అయితేనే ఉంది. ఈ శారీ అయితే ఆఫీస్కి వెళ్ళడానికి, నెక్స్ట్ టెంపుల్స్కి వెళ్ళడానికి, నెక్స్ట్ చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళకైతే ఈ శారీ అయితే పర్ఫెక్ట్గా సింపుల్ లుక్ అయితే క్రియేట్ చేస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారనమాట. దీన్ని మీకు ఈ శారీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చితే పర్చేజ్ చేసుకోండి. నిజంగా ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, అంత బాగుంది ఈ శారీ అయితే. మనకి బార్డర్ వచ్చేసండి గోల్డ్ జెర్రీతో అంతా మనకి చిన్న బార్డర్ ఇచ్చారండి. చిన్న బార్డర్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ శారీ అయితే చాలా బాగా నచ్చుతుందండి. పళ్ళు వచ్చేసి మనకి సేమ్ శారీలానే మొత్తం ఇచ్చేసారండి. మొత్తం శారీ ఎలా ఉందో పళ్ళు కూడా సేమ్ ఇచ్చేసారనమాట. బార్డర్ అయితే బిగ్ బార్డర్ ఇచ్చేసారనమాట. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి సేమ్ అదే బార్డర్ ఇచ్చేసారనమాట.
పర్పుల్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు ఈ సారీ నిజంగా తీసుకుంటే ఎక్సలెంట్గా నచ్చుతుందండి, అంత బాగుంది. నచ్చితే ప్లీజ్ తీసుకోండి. నిజంగా చాలా మంచి డిజైన్తో అయితే మనకి ఇచ్చేసారనమాట. ఎవరైనా కావాలంటే నేనైతే లింక్ కింద ఇచ్చేసానండి, తీసుకోండి. నెక్స్ట్ సారీ అయితే ఇదండి. నిజంగా ఇదైతే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఎక్సలెంట్, అంత బాగుంది, సూపర్ ఇచ్చున్నారనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ సారీ కూడా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఇది కూడా ఎవ్వరు మిస్ చేసుకోకండి, నేను ఫుల్గా చూపిస్తాను, చూసేయండి. ఈ సారీ క్లాత్ వచ్చేసి మనకి టిష్యూ పట్టు ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనమాట. క్లాత్ కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఇచ్చేసారనమాట ఈ సారీ కూడా. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా అందరికీ షేర్ అవుతుందన్నమాట, అందరూ చూసే అవకాశం ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే నేను పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ రూపంలో వీడియో అయితే వచ్చేస్తుందండి. మీరు మంచి మంచి సారీస్ అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి 617 రూపీస్ అయితే పడిందండి. ఈ రేటుకి అయితే ఈ సారీ కూడా చాలా ఎక్సలెంట్ అనమాట. అది వర్తబుల్ అని చెప్తాను, హైలీ రికమెండెడ్ చేస్తానన్నమాట. ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేశారు, 100% చెప్తాను, 100 కదండి 200 చెప్తాను, అంత బాగుంది. ఇది నా ఫేవరెట్ సారీ అని చెప్తాను. నిజంగా ఎక్సలెంట్ ఉంది సారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి మనకి సెపరేట్ పీస్ అయితే ప్రొవైడ్ చేశారండి. నిజంగా చాలా బాగుంది సారీ అయితే. నెక్స్ట్ సారీ అయితే బెనారస్ టైప్ ఉంటుందండి. సారీ కలర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్లో ఇచ్చేసారండి. మీకు ఈ సారీ అయితే మంచి ట్రెడిషనల్ లుక్ అయితే క్రియేట్ చేస్తుందండి, అంత బాగుందన్నమాట. బార్డర్ అయితే జెర్రీ అయితే ఇచ్చేసారండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మన బెనారస్ సిల్క్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది colour combination, pink and yellow అయితే చాలా బాగా నచ్చుతుందనమాట అందరికీ కూడా. బ్లౌజ్ కలర్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ ఇచ్చేసారండి. బార్డర్ పింక్ ఉంది కదా, బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్లోనే ఇచ్చేసారు. ప్యాటర్న్ జర్రీ ఓన్తో మొత్తం ఇచ్చేసారనమాట, చాలా బాగుందండి. బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి సేమ్ ప్యాటర్నే ప్రొవైడ్ చేశారనమాట. చాలా నీట్గా ఉంది. పింక్ అండ్ ఎల్లో అయితే అందరికీ నచ్చుతుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. మనకి బ్లౌజు అంచు వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుందంట. సారీ అయితే నిజంగా చాలా బాగుందండి, హైలీ రికమెండ్ చేస్తాను, అంత బాగుంది. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను, మీకు నచ్చిన వాళ్ళైతే పర్చేజ్ చేసుకోండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, అంటే బార్డర్ వేరే కలర్లో మనకి అవైలబుల్లో ఉందన్నమాట. మనకి పై బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ ప్రొవైడ్ చేశారండి, కింద అయితే బిగ్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. నిజంగా కలర్ అయితే నిజంగా చాలా బాగుందండి. అంత థిక్ ఎల్లో అయితే కాదు, లైట్ ఎల్లో అనమాట. గోల్డ్ ఎల్లో అలా ఉంటుంది కదండి, ఆ ఎల్లో అనమాట. ఈ కలర్ అయితే అందరికీ నచ్చుతుంది.
ఈ సారీ కూడా మనకి టెంపుల్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లు కానీ ఇది కూడా చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది. చాలా నీట్గా ఉందండి సారీ అయితే. మనకి బార్డర్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, అంత బాగుంది. చూసారు కదా, రెండు సారీస్ కూడా మనకి మంచి తక్కువ కాస్ట్లో చాలా చక్కగా నీట్గా ఇచ్చేసారనమాట. నేను రెండు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను లింక్స్, మీరు లింక్స్ ఓపెన్ చేసి డైరెక్ట్గా మీరే తీసుకోవచ్చండి. Please like and subscribe and comment చేయండి సారీస్ ఎలా ఉన్నాయో.